ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందించే బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి నా ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే మానవుడు మాధవుడు కావాలంటే. మనం గత 3 రోజుల కిందట మానవుడు మహాత్ముడు కావాలంటే అనేది తెలుసుకున్నాం. ఈరోజు మానవుడు మహాత్ముడు కావాలంటే, ఈ మానవుడు మహాత్ముడు కావాలంటే 2 నియమాలను పాటించాలి. ఏంటి అంటే యమము, నియమము. మొట్టమొదట మనం ఇప్పుడు యమము గురించి తెలుసుకుందాం. ఈ యమములో కూడా మళ్ళీ ఇక్కడ 5 పాయింట్స్ ఉంటాయి. ఏంటి అంటే అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము. మనం ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ అహింస. అహింస అంటే మనం ఏ జీవిని కానీ మన మాట చే కానీ మన చూపులతో కానీ మన చేతలతో కానీ వేటిని హింసించొద్దు. అది మనిషి అనుకోండి, జంతువులు అనుకోండి. చాలా మటుకు ఈ జంతువులను నోరు లేని జంతువులు, అవి మనం తినడానికే ఉన్నాయి, వీటిని ఏం చేసినా అడిగే వాళ్ళు ఎవరూ లేరు అనుకొని ఆ జంతువుల్ని తింటుంటారు కదా, వాటిని ఎంతగానో హింసిస్తుంటారు. మరి అంతేకాకుండా బాగా డబ్బున్న వాళ్ళు కానీ లేదా వాళ్ళ చేతి కింద వర్కర్స్ ఉంటారు కదా, మరి వాళ్ళందరినీ కూడా మా దగ్గరే డబ్బు ఉందని, మేం చెప్పినట్లే వింటుంటారని, మేం చెప్పిన పని ప్రతిదీ చేస్తారు అని చేతికి అందే వాళ్ళను కూడా హింసించడానికి చూస్తుంటారు. అది హింసనే.
కాబట్టి మనం ఎవరిని మన మాటలతో బాధ పెట్టద్దు. మన ఆనందం కోసం ఇతరులను మనం బాధ పెట్టొద్దు. మనం ఎప్పుడైతే మన ఆనందం కోసం ఇతరులను బాధ పెట్టినట్లయితే మనకేమవుతుంది? ఎన్నో కర్మలు చుట్టుకుంటాయి. ఆ పాపకర్మలు చుట్టుకోవడం వల్ల మనకేమవుతుంది? మన జీవిత ఎదుగుదల అంటే మన ఆత్మ ఎదుగుదల ఇక్కడ ఆగిపోతుంది, అంతే కదా. ఆ కర్మలు చేసినప్పుడల్లా, కర్మలు చేసి ఉండడం వల్ల ఇక్కడ వాటిని నీవు అనుభవించాల్సి వస్తుంది. ఆ కర్మలు అనుభవిస్తుంటే నీ ఆత్మ ఎదుగుదల ఎక్కడుంటుంది? ఇంకా ఉండదు. మళ్ళీ ఇక్కడే ఆ పునరపి జననం పునరపి మరణం పొందాల్సిందే. అందుకే ఎప్పుడైనా సరే మనం హింస చేయవద్దు, అహింసలోనే ఉండాలి. మరి మనకు పత్రిగారు చెప్పింది కూడా అదే కదా, హింస చోడో హంస పకడో. గాంధీ మహాత్ముడు చెప్పింది కూడా హింసను వదలండి, అందరూ ప్రేమతత్వంతో ఉండండి, మంచిగా జీవించండి అని గొప్ప గొప్ప మహాత్ములు ఎవ్వరు చెప్పినా మనకు ఎవరిని బాధ పెట్టొద్దు, అందరూ మంచిగా ఉండండి అని చెప్పారు. కాబట్టి మనం ఈ హింస చేయకుండా అందరినీ ఆనందంగా ఉండేటట్లు చూడాలి. మనము ఆనందంగా ఉండాలి, ఇతరులు ఆనందంగా ఉండాలి. అదే మనం పాటించాల్సింది. నెక్స్ట్ సత్యం. మనం ఎప్పుడూ కూడా సత్యమే పలకాలి, సత్యములోనే జీవించాలి. మన గొప్పల కోసం ఎప్పుడూ కూడా అసత్యాన్ని పలకొద్దు, అసత్యం మాట్లాడొద్దు. మనం ఇక్కడ ఒకటి గుర్తు తెచ్చుకోండి, సత్యం అనగానే మనకి ఎవరు గుర్తొస్తారు? సత్య హరిశ్చంద్రుడు కదా. సత్య హరిశ్చంద్రుడు ఎంతగా కష్టపడ్డాడు, తన భార్యా పిల్లలను కూడా వదులుకున్నాడు. కానీ ఎట్టి పరిస్థితిలో అతను అబద్ధము మాట్లాడలేదు. కొడుకు చనిపోయినా, భార్యను అమ్ముకోవాల్సి వచ్చినా, ఎంత చేసినా అక్కడ ఆయన అబద్ధం మాట్లాడలేదు, సత్యమే పలికిండు, సత్యంలోనే జీవించిండు.
అలాగే మనం కూడా ఎప్పుడూ సత్యంలోనే జీవించాలి, సత్యాన్నే పట్టుకోవాలి. ఎప్పుడైనా సత్యమే గెలుస్తుంది. కాబట్టి మనం ఆ సత్యహరిశ్చంద్రుని ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఎట్టి పరిస్థితులు మనం కూడా అబద్ధము మాట్లాడము. ఓకే, నెక్స్ట్ అస్తేయం. ఈ అస్తేయం ఏంటంటే ఎదుటివాడిది దొంగతనంగా తీసుకోవడం. ఈ దొంగ బుద్ధి కూడా ఎవరికి ఉండద్దు. ఇక్కడ ఆధ్యాత్మికంగా ఎదిగే వాళ్ళు అనే కాదు, ప్రాపంచిక జీవితంలో జీవించే వాళ్ళు కూడా ఈ దొంగ బుద్ధి అనేది ఉండకూడదు. అంటే మనం ఎవరు చూస్తలేరు కదా అని చెప్పేసి ఎదుటి వ్యక్తివి తీసుకోవడం చేస్తుంటాం. ఆ చిన్న ఒక చిల్లర బుద్ధి ఉంటుంది, అందరికీ కాదు కొందరికి ఉంటుంది. సపోజ్ మనం కూరగాయల మార్కెట్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు కూరగాయలు తీసుకుంటుంటే ఏం చేస్తాము? అక్కడ వంకాయలు టమాటాలు ఏవో ఒకటి తీసుకుంటాం. తీసుకున్నప్పుడు వాడు వెయిట్ సరిగ్గా చూసినా కూడా ఏం కాదు ఇంకా రెండేయి అంటాం. వాడు వేయడు. వేయకపోతే ఏం చేస్తాం? మనం ఇచ్చే డబ్బులు వాడు గల్లలో వేసుకునే లోపల ఆ కూరగాయలు తీసి మన బ్యాగ్లో వేసేసుకుంటాం కదా. అలాంటి దొంగ బుద్ధి కూడా, అంటే ఎదుటివాడిది కూడా దొంగతనంగా మనం తీసుకోవద్దు. వాడు అడిగినవు ఇవ్వలేదు, కామ్గా ఉండాలి. నీకు అవసరం ఉంటే ఒక 2 రూపాయలు ఎక్కువ ఇచ్చి దాన్ని తీసుకోవాలి, కానీ వాళ్ళ యొక్క వస్తువుల్ని మనం తీసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే ఎప్పుడూ ఆత్మస్థితిలో పరమాత్మ భావనలో ఉండాలి. అంటే ఇక్కడ మానవునిలాగా మనం ప్రవర్తించొద్దు. మానవులుగా ప్రవర్తించినన్ని రోజులు మనం ఏం చేస్తాం? ఎదుటి వాటిది తీసుకుందాం, ఇతరులను హింసిద్దాం, విమర్శిద్దాం, ఇవే ఆలోచనలు ఉంటాయి కదా. ఎప్పుడు ఎలా ఉండాలి? నేను దైవాన్ని, నేను ఎంతనో నా ఎదుటి వ్యక్తి అంతే, ఆ పక్కవాడు అంతే. ఆ దృష్టితో ఆ ఎరుకతో ఉంటేనే ఇక్కడ మనం చెప్పుకుంటాం అహం బ్రహ్మస్మి తత్వమసి సర్వం కలివిదం బ్రహ్మ. ఇవన్నీ ఏంటివి?
ఆధ్యాత్మికంగా ఎదిగే వ్యక్తులు వాళ్ళు పాటించాల్సినటువంటివి. ఇవన్నీ చెప్పుకున్నట్లు కాదు, ప్రతిదీ ఆచరించాలి. ఆ పరమాత్మ స్థితిలో ఉండాలి మనము అంటే వీటన్నిటిని గురించి తెలుసుకోవాలి, ఆచరణలో పెట్టుకోవాలి. అప్పుడే మనం ఆ పరమాత్మ భావనతో ఉండడానికి అవకాశం. పరమాత్మ భావన అంటే అనుకోవడం కాదు, అనుకున్నంత ఈజీగా ఏమీ ఉండదు. కాబట్టి నేను ఆత్మను అనే స్థితిలో ఉండడానికి మనం ఇక్కడ ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ అపరిగ్రహం. ఈ అపరిగ్రహంలో ఏం చేస్తామంటే వేరొకరి సొమ్మును అంటే ఇతరుల సొమ్మును మనకు రావాలని అనుకోవడం కానీ ఆశించడం కానీ ఉండొద్దు. ఇప్పుడు సపోజ్ ఇతర వ్యక్తులది ఏదైనా ఉందనుకోండి, ఒక మామిడి చెట్టు లేదా పూల చెట్టు ఏవైనా సరే వాళ్ళని మనం తీసేసుకోవాలి అనేది ఇక్కడ ఉండొద్దు. వాళ్ళు ఇచ్చింటే బాగుంటుండే, వాళ్ళు కొన్ని మామిడి పళ్ళు ఇచ్చింటే బాగుంటుండే, పూలు పెట్టింటే బాగుంటుండే, ఇలా ఆశిస్తుంటాం కదా. నిమ్మకాయ చెట్టు ఉంది, ఆ నిమ్మకాయలు కొన్ని ఇచ్చింటే బాగుండే ఆశిస్తుంటారు. ఆ ఆశ అనేది ఉండకూడదు. అందుకే ఈ ఆశ అనేది లేకపోతే ఇక్కడ మనం అస్తేయాన్ని పాటించినట్లే. ఈ 5 అహింస, సత్యము, అస్తేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహం, ఈ 5 పాటిస్తే మనం మన నిత్య జీవితంలో యమము పాటించినట్లే. వీటిని మన జీవితంలో అలవర్చుకోవాలి. మరి నెక్స్ట్ నియమం. నియమం ఇందులో కూడా 5 ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటిది శౌచం, అంటే శుభ్రంగా ఉండటం. ఏం శుభ్రంగా ఉండాలి ఇక్కడ అంటే మనం అనుకుంటాం శరీరంకి స్నానం చేస్తే శుభ్రంగా ఉంటుంది, ధ్యానం చేస్తే మనసు శుద్ధి అవుతుంది, జ్ఞానాన్ని పొందితే బుద్ధి శుద్ధి అవుతుంది, తపస్సు వల్ల ఈ జీవాత్మ శుద్ధి అవుతుంది. తపస్సు అంటే అన్నింటినీ తగ్గించుకోవడం.
ఇది శౌచం. అంటే ఇక్కడ శరీరం స్నానం చేస్తే శరీరం శుద్ధి అవుతుంది. ఓకే, మనం ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయడం వల్ల మన మనసు శుద్ధి అవుతుంది. ఈ బుద్ధికి జ్ఞానం ఎలా అందుతుంది? స్వాధ్యాయం చేయడం ద్వారా బుద్ధికి జ్ఞానం అందుతుంది. ప్రతిరోజు మనం ఈ మూడింటిని చేస్తే ఈ జీవాత్మ శుద్ధి అవుతుంది. ఇది శౌచం. అంటే ఇంకా ఇక్కడ ఒకటి ఏం చెప్పిండో, తపస్సు అంటే అన్నిటినీ తగ్గించుకోవడం. అది మనకు నెక్స్ట్ వస్తుంది, అక్కడ చెప్పుకుందాం. సంతోషం, నెక్స్ట్ పాయింట్ సంతోషం. మనకు సంతోషం కావాలి అంటే మనం ఉన్న దానితో ఆనందంగా జీవించడానికి చూడాలి. మనకు లేనిది కావాలి అని ఎప్పుడు మనం అనుకోదు. ఆ లేని దానికోసం ఎప్పుడైతే మనం వెతకడం పెడతామో ఉన్నదానితో తృప్తిగా జీవించము, జీవించలేము కూడా. కాబట్టి లేని దానికోసం బాధపడకుండా ఉన్న దానితో తృప్తిగా జీవించడానికి మనం చూడాలి. అప్పుడు మనం సంతోషంగా ఉంటాం. ఓకే, నెక్స్ట్ తపస్సు. తపస్సు అంటే ఇక్కడ ప్రాపంచిక కోరికలు అన్నీ కూడా మెల్లిమెల్లిగా మనం తగ్గించుకోవాలి. తగ్గించుకొని ఇక్కడ ఆ సాధన అనేది మనం ఎక్కువ చేయాలి. మనం మొదటి పాయింట్లో కూడా చెప్పుకున్నాం, తపస్సు అంటే అన్నిటినీ తగ్గించుకోవడం. అంటే ప్రాపంచిక జీవితంలో ఉన్నంతసేపు మనకేమనిపిస్తుంది, ఏదో ఒక కోరిక కలుగుతుంటుంది. ఆ కోరికల్ని మనం అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేస్తేనే మనకిక్కడ ఈ సాధన మీద ఎక్కువ ఆసక్తి కలుగుతుంది. అంతే కదా. ఎంతసేపు నువ్వు ప్రాపంచిక కోరికలు కోరుతూ ఉన్నావు, నీకు సాధన మీద ఎక్కడుంటుంది? దాని మీద దృష్టి ఎక్కడుంటుంది? ఉండదు కదా. అందుకే తపస్సు, దేని మీద తపస్సు అంటే నీ యొక్క ప్రాపంచిక కోరికలు తగ్గించుకోవడానికి నీకు ఆ తపస్సు అనేది మనం ఇక్కడ ఉండాలి. అప్పుడే ఆ కోరిక తగ్గుతుంది, సాధన మీద దృష్టి పెరుగుతుంది. నెక్స్ట్ స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే ఇక్కడ మనం మంచి పుస్తకాలు చదవాలి. ఆధ్యాత్మికంగా మనం ఎదగడానికి, మన ఆత్మ ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి మంచి మంచి పుస్తకాలు చదవాలి. ఆ పుస్తకాలు చదువుతూనే మనకు జ్ఞానం పెరుగుతుంది. అది చేయాల్సింది ఇక్కడ మనం. నెక్స్ట్ ఈశ్వర ప్రణిధానం అంటే ఇక్కడ ఈ సృష్టి అంతా పరమాత్మదే అనే భావన మనకు ఉండాలి. ఈ సృష్టి అంతా పరమాత్మదే అనే భావన ఎలా ఉంటుంది అని ఉన్నప్పుడే మనకి ఇక్కడ సాధన కూడా చాలా చక్కగా కుదురుతుంది. చూడండి, మనం ధ్యానం చేసేటప్పుడు కూడా ఈ నాది మాది అనే భావన ఎప్పుడైతే ఉంటుందో మనకి ఇంకా సాధన కుదరదు. నాది మాది అనేది రెండు పదాలను నువ్వు వినియోగించకపోతే ఈ సృష్టి అంతా పరమాత్మదే, ఇక్కడ నేను వాటిని అనుభవించడానికి మాత్రమే నాకు ఆస్కారం ఉంది, అవకాశం ఉంది అని ఎప్పుడైతే భావిస్తావో అప్పుడు నీకు ఆ సర్వాత్మ భావన ఉన్నట్లే. అక్కడ నీకు ఇక్కడ ఆ సాధన కూడా చక్కగా కుదురుతుంది. అందుకే మనకెప్పుడు ఈ ధ్యానం కుదరాలన్నా జ్ఞానం పెరగాలన్నా మనం ఏం చేయాలి? ఇదంతా పరమాత్ముడిదే అనే భావనతో ఉంటే ఇక్కడ ఈ నియమం కూడా మనం పాటించినట్లు. అర్థమైంది కదా? యమము నియమము. మరి మరికొంత సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.